అందరికీ నమస్కారం. లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతి, నా వెర్రి గుణములు నయముగా ఖండించి నన్ను రక్షింపుము నళిన నేత్ర. నిన్ను నే నమ్మితినితర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయన. కాపాడినను నీవే, కష్టబెట్టిన నీవే, నీ పాద కమలముల్ నిరతమేను. నమ్మియున్నాను నీ పాద నళిన భక్తి వేగదయజేసి రక్షించు వేదవేద్య. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ లక్ష్మీశ, నీ దివ్య మహిమలను ఎలా ఉంటాయో తెలుసుకోవడంలోనూ, నీ యోగ్యమైనటువంటి గుణములు తెలుసుకోవడంలోనూ నేను ఎప్పుడూ కూడా వెర్రివాడిని అవుతూ ఉన్నాను. ఓ నళిన నేత్ర, నా వెర్రితనాలన్నిటినీ పోగొట్టి దయచేసి నన్ను కాపాడు. ఓ నాగశయన, నేను నిన్ను తప్ప ఏ ఇతర దైవాలను నేను నమ్మలేదు. ఎప్పుడూ నిన్నే నమ్ముకుని ఎల్లప్పుడూ నిన్నే స్మరించుకుంటూ నీ మీదే భారాన్ని వేస్తూ వచ్చాను. ఇప్పుడు నన్ను రక్షించినా నువ్వే, బాధ పెట్టినా నువ్వే, శిక్షించినా నువ్వే, నాకన్నీ నువ్వే. నేను రోజు నీ పాద పద్మాలనే నమ్ముకుని ఉన్నాను. కాబట్టి ఓ వేదవేద్య, తొందరగా నన్ను రక్షించు. ఇది ఈ పద్యం యొక్క భావం.